Welcome to Comrade T V. బిజెపి ఆధ్వర్యంలో గావ్ చలో, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే, అబద్దాలతో కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కింది. బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జల ప్రేమేందర్ రెడ్డి.
బిజెపి ఆధ్వర్యంలో గావ్ చలో అనే కార్యక్రమంలో భాగంగా పరకాల పట్టణంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో పట్టణ అధ్యక్షుడు గాజుల నిరంజన్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించగా, ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Gujjala Premender Reddy, Parakala contested M L A doctor Kaliprasadarao, doctor Sirangi Santosh కుమార్లు పాల్గొన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ అబద్ధాలతో అధికారంలోకి వచ్చి దిక్కుతోచని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వ భూములను అమ్ముకుంటుందని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ ఒకటేనని, ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటున్నారని గుర్తు చేశారు. అదేవిధంగా పరకాల పట్టణంలోని బీజేపీ సీనియర్ నాయకులను, కరసేవకులను, కేంద్ర ప్రభుత్వం లబ్ధిదారులను కలిసి సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఆర్పి జయంతిలాల్, బెజ్జంకి పూర్ణాచారి, ఎర్రన్ రామన్న, మార్త రాజభద్రయ్య, గాజుల రంజిత్, బొచ్చు నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
కాళేశ్వరంది కాళేశ్వరంలో కుంభకోణం జరిగింది అని చెప్పిండ్రు. మరి ఎందుకు ఈ విధంగా యాక్షన్ తీసుకోవడం లేదు అంటే వా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే మా మీదకి ఏడొస్తుందో అని, అదేవిధంగా వీళ్ళని ఎక్కువగా కనుక విషయాలు చేస్తే మాది మాది తవ్వుతారని, ఈ విధంగా రెండు మ్యాచ్ ఫిక్సింగ్లో నడుస్తున్నాయి ఇవాళ బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ వ్యవహారం. ఏది మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్పింది కేసీఆర్ను జైలు పెడతాం, కేటీఆర్ను పెడతాం, ఏమైందండి మరి? కదా రేవంత్ రెడ్డి ఏమైంది మరి? మీరు ఈరోజు నిజంగా చట్టం విషయంలో కానీ ఉగ్రవాదుల విషయంలో కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎట్లా వ్యవహరిస్తుంది? ఇప్పుడు అది ఉగ్రవాదులను మట్టు పెట్టడం కానీ, ఉగ్రవాదాన్ని చేయడం కానీ, దాంట్లో పాల్పడ్డ వాళ్ళపైన చర్యలు తీసుకోవడం కానీ చేయలేదు. ఇవాళ ఎంత గొప్పతనం అంటే ఇవాళ ఈ యొక్క భారత ప్రభుత్వం ఇవాళ తీసుకురావడం అనేది పెద్ద విజయం. కానీ ఇక్కడ వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు పెద్ద పెద్ద పుడింగ్ మాటలు మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి మొన్న ఎక్కడికో పోయి బీజేపీ నువ్వు రానిచ్చేది ఏంది? Already B J P is existed in Telangana. రాబోయే రోజుల్లో మీరు పోతున్నారు, ఈడ భారతీయ జనతా పార్టీ రాబోతుంది. మీకు చిత్తశుద్ధి ఉంటే నేను ఒకటే చెప్తున్నా, కాళేశ్వరం తెలుసండి. ఇప్పుడు కాళేశ్వరంలో అవినీతి జరిగింది, వాళ్ళ మీద చర్య తీసుకోండి. రెండో వైపు దాన్ని పునరుద్ధరించాలి కదా, ఎప్పుడు పునరుద్ధరిస్తారని బీజేపీ ప్రశ్నిస్తున్నారు. ఈరోజు కాళేశ్వరంని పునరుద్ధరిస్తే మొత్తం ఏదో ఈ రాష్ట్రం అంతా నీటిపారుదల వస్తుందని నేను అనడం లేదు, కానీ కొంతనైనా ఉపయోగం జరుగుతుంది కదా, అది కూడా లేకుండా అయిపోయింది కదా. ఈ రోజున ఎంతటి యొక్క దుస్థితి వచ్చింది. ఏ ప్రాజెక్ట్ నన్నా పూర్తి చేసిలా?
ఈరోజు రైతులు ఈ భూగర్భ జలాలు పడిపోయి హఠాత్తుగా ఎంత తీవ్రమైన యొక్క దీనికి లోనైతున్నారు అంటే దేని పట్ల కూడా చిత్తశుద్ధి లేని ప్రభుత్వం ఇది, బాధ్యత లేని ప్రభుత్వం ఇది. అందుకోసం ప్రజలు ఆలోచిస్తున్నారు, ఎప్పుడు సమయం వస్తే అప్పుడు ఈ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పుదామని ఆలోచన చేస్తున్నారు. రాబోయే రోజుల్లో స్థానిక సంస్థలు అందుకోసమే ఈ ప్రభుత్వం భయపడి పెడతలేదు. గడువు దాటింది, మొన్న ఎప్పుడో పెడతామని చెప్పిండ్రు, ఇంతవరకు మళ్ళీ ఏం మాట్లాడతలేరు. ఎందుకంటే ప్రజలలో ఉన్న యొక్క వ్యతిరేకత కారణంగా. తప్పక ఈసారి భారతీయ జనతా పార్టీ మెరుగైన ఫలితాలు సాధిస్తాం. ఈ ప్రభుత్వానికి గత బీఆర్ఎస్నైతే ప్రజలు చూసే ఉన్నారు. అందుకోసమే బీఆర్ఎస్ ఏదో ఆ గుంటకాడే నక్కలాగా చూస్తున్నారు, ఇది అయిపోతే మళ్ళీ మేమేందో అయిపోతామని. అటువంటి పరిస్థితి ఏం లేదు. ఇవాళ మీ యొక్క తప్పిదాలను ఇంకా ప్రజలు మర్చిపోలేదు అనుకుంటున్నారు. దాన్ని సాధించడం కోసమే మేము కృషి చేస్తాం. ఈ పార్టీ యొక్క ఆవిర్భావ దినోత్సవం ఈ ఉత్సవాల సందర్భంగా ఇంకా అది మరొకసారి పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆ యొక్క ప్రతిజ్ఞ తీసుకొని మేము ముందుకు వెళ్తాం.
నియోజకవర్గ కాంటెస్టెడ్ ఎమ్మెల్యే పగడాల కాళీప్రసాదరావు గారు, అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్పి.